Gurajala పట్టణంలో ఒకటవ వార్డు మేదర కాలనీ, పద్నాలుగవ వార్డు రజక బజార్లోని అంగన్వాడీ కేంద్రం నందు తల్లిపాల వారోత్సవాలను అంగన్వాడీ కార్యకర్తలు నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు రెంటపాల రాణి, పి భాగ్యలక్ష్మి మాట్లాడుతూ తల్లిపాలు బిడ్డకు ఎంతో శ్రేయస్కరమని, ప్రతి తల్లి తప్పనిసరిగా పుట్టిన బిడ్డకు పాలు పట్టాలని, తల్లిపాలలో వ్యాధి నిరోధక శక్తి ఉండటం వలన బిడ్డ ఎంతో ఆరోగ్యంగా ఎదుగుతుందని ఈ సందర్భంగా తల్లులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
మనం ఏదైనా పెట్టచ్చు.
నువ్వు పెడతావా సంతకం? ఆపరేషన్ చేయంగానే మీరేమనుకుంటారంటే తల్లికి స్పృహ ఉండదు కాబట్టి ఇంకా ఈ పాలేం పట్టిస్తామని పోతపాలు, గ్లూకోజ్ నీళ్ళు అవి పట్టిస్తారు. అలా కాకుండా తల్లికి స్పృహ ఉన్నా లేకపోయినా తల్లి పొట్ట మీద బాబుని పడుకోబెట్టుకొని ఆ చనుబాలు అనేవి వేరే వాళ్ళ ద్వారా బాబు నోటికి అందిస్తే ఆ బాబు పట్టుకోగలుగుతాడనమాట. అప్పుడు వచ్చే పాలు అనేవి చాలా బలవర్ధకమైన ఆహారము. అవి ఎన్ని రోగాలనైనా తగ్గిస్తుంది అనమాట. ఈ ఇంజక్షన్లు ఇవన్నీ చేయించాల్సిన పని ఉండదు పిల్లలకి. అవి మీరేం చేస్తారంటే పాలు పచ్చగా ఉన్నాయి అని చెప్పేసి పారపోస్తూ ఉంటారు. అవి పారపోయకూడదు. అందులో చాలా విటమిన్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి అవి తాగిస్తే పిల్లలకి వ్యాధి నిరోధక శక్తి అనేది చాలా బాగా పెరుగుతుంది అనమాట.
వెంటనే అరగంటలోపు ముర్రుపాలు పట్టించాలి. ఆరు నెలల వరకు తల్లిపాలే ఇవ్వాలి. బిడ్డని.
తల్లి బిడ్డకి అనుబంధం,
తల్లి బిడ్డకి అనుబంధం పెరుగుతుంది తల్లిపాల వల్ల. తల్లిపాల వల్ల తల్లి బిడ్డకి అనుబంధం పెరుగుతుంది. తల్లిపాలు గంటలోపు పట్టించాలి. ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది.